అసోసియేట్ ప్రెసిడెంట్, అదేవిధంగా ఈనాటి ఈ ఆత్మీయ సమ్మేళన, ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనానికి ప్రోగ్రాం కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుగా దిగ్విజయం చేసినందుకు 1500 నుండి 1600 మంది వచ్చేసినటువంటి వారికి ముందుగా ఈ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వచ్చిన అతిథులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మనకి మినిస్టర్ గారు రావాల్సిందే, వారు ఢిల్లీ పర్యటన ఉండటం వల్ల రాలేకపోయారు. అయినా సరే వారు వారి యొక్క దూతగా మా ఏలూరి శ్రీనివాసరావు గారిని పంపిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ మేము పరిశీలించి పరిష్కరిస్తామని చెప్పేసి మనకి హామీ ఇచ్చి పంపించారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ జరిగినటువంటి ఈ మీటింగ్, ఈ సమ్మేళనం యొక్క తీవ్రతను చూసినట్టయితే మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల యొక్క తీవ్రతనే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజల, మా యొక్క సభ్యుల యొక్క మనోభావంగా మేము తెలుసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాము. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పత్రికా పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ అసోసియేషన్ తరఫున ఏర్పడ్డ ఈ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్రంలో ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఏకైక మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఏర్పడ్డ కమిటీ అండి. దీన్ని మేము ఇచ్చిన పిలుపులు అందుకొని ఈ కార్యక్రమానికి సుమారు 1500 నుంచి 1600 మంది కుటుంబాలతో సహా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఒక చిన్నపాటి కార్యక్రమం వల్ల గౌరవ కలెక్టర్ గారు, డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రాం ఉండటం వల్ల రాలేకపోయారు. మంత్రి గారు కూడా కార్యక్రమాన్ని ప్రోగ్రాం సీట్లో ఇచ్చేసి అనివార్య కారణం వల్ల, ఎమర్జెన్సీ వల్ల ఢిల్లీ వెళ్ళటం జరిగింది. అయినా కూడా కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ చక్కగా ఈ కార్యక్రమానికి హాజరై మా యొక్క సమస్యల్ని గౌరవ ఈ మున్సిపల్ కమిషనర్ ఆల శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే రాష్ట్ర మున్సిపల్ కమిషనర్ వంటి శ్రీనివాసరావు గారికి కూడా వివరించడం జరిగింది. అట్లాగే ఉద్యోగ సంఘాల నుంచి హాజరైన ప్రజలందరూ ఏలూరు శ్రీనివాసరావు గారు, గుంటపల్లి శ్రీనివాసరావు గారు, పరిచయ పుల్లయ్య గారు, ఇతరత్ర మిత్రులందరూ కూడా ఈ యొక్క సహకారాన్ని అందించారు తమ యొక్క చక్కని సందేశాన్ని. అట్లాగే హరినాథ బాబు గారు కూడా గౌరవ మంత్రి గారి యొక్క ప్రోగ్రాం గురించి వివరించడం జరుగుతుందని చెప్పారు. అట్లాగే ప్రధానంగా సమస్యలే ఎజెండాగా తీసుకొని మేము పనిచేస్తున్నాము. ఈ సమస్యల సాధన కోసం నిరంతరాయంగా అవిరామంగా పనిచేస్తామని, మా ఈ ప్రభుత్వానికి అట్లాగే ప్రజలకు వారధి సారథిగా ఈ కమిటీ పనిచేస్తుందని తెలియపరుస్తూ ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న కమిటీ నిర్వాహకులకు మరియు ఈ కార్యక్రమం హాజరైన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సమస్యల సాధన కోసం నిర్వహించినటువంటి ఆత్మీయ సమ్మేళనం చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమం ప్రధానంగా సమస్యల గురించి చర్చించడం అనేటటువంటిది జరిగింది. సుమారు 1500 మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఈ సభకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఇందాక చెప్పినట్టుగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ హరినాథ్ బాబు గారు, దీనికంటే ముందు ముఖ్య అతిథిగా రాయల నాగేశ్వరరావు గారు గిడ్డంగుల చైర్మన్ గారు, కమిషనర్ గారు అయినటువంటి పివి శ్రీనివాస్ గారు, ఉద్యోగ ఉపాధ్యాయ చైర్మన్ అయినటువంటి ఏలూరు శ్రీనివాసరావు గారు వీళ్ళు హాజరయ్యారు. ముఖ్యంగా దీని ద్వారా మేము మా సమస్యల పరిష్కారం కోసం ముందుకు వెళ్దాం అనేటటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈ ఏరియాలో ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా మంచినీటి సమస్య, రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్తు, పారిశుధ్యము, అలాగే ఈ ఏదులాపురానికి సెంట్రల్ లైటింగ్ ని ఏర్పాటు చేయాలని చెప్పి, అట్లాగే పార్కుల్ని ఏర్పాటు చేయాలని, లైబ్రరీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సభ ద్వారా, ఈ మీడియా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మంత్రి గారు కూడా మాకు హామీ ఇచ్చారు. ఈ మొత్తం రాష్ట్రంలోనే అత్యంత నెంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దామని చెప్పి గౌరవ మినిస్టర్ గారు మాకు హామీ ఇవ్వటం అనేటటువంటి జరిగింది. వారి హామీ మేరకు మేము అందరం కూడా అంగీకరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో అధికారులు ఈ సమస్యల పట్ల దృష్టి కేంద్రీకరించి సమస్యలు పరిష్కరించాలని చెప్పి మీ ద్వారా మేము వారిని కోరుతా ఉన్నాం.
జనాన్ని మనం తీయలేం, మనం అటు తీసే పనిలోనే ఉన్నాం, ఇటు తీసే పనిలో లేము.
మనము ఇక్కడ గోడౌన్లో నిల్వ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి నెల 2 లక్షల టన్నుల బియ్యాన్ని పేదలకు పంచడం కోసం మనం నిల్వ ఉంచుతా ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో గోడౌన్లు ఖాళీ లేకపోవడం, అందువల్లనే ఈ గోడౌన్లో కూడా ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. కానీ ఇంతకుముందు మనకు మార్కెట్లో ఒక గోడౌన్ ఉండేది. ఆ మార్కెట్ ఆధునీకరణలో ఆ గోడౌన్లో నిర్మాణం బియ్యం పెట్టకుండా చూస్తారని చెప్పి కూడా హామీ ఇస్తున్నాం. కానీ మంచి ప్రణాళికతో కమర్షియల్ ఏరియాగా చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తూ, మరి ఇలాంటి అసౌకర్యం జరుగుతున్నందుకు మరి నేను కూడా బాధపడతా ఉన్నాను. చాలా మంది పెద్దలు నా దగ్గరికి వచ్చారు. నేను మా మేనేజ్మెంట్ తరఫున ఎండి ఈ మధ్య వెళ్ళడం జరిగింది. స్వయంగా చూశాను.
ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనానికి చేసినటువంటి సమాచార హక్కు చట్టం రాష్ట్ర కమిషనర్ గారు గౌరవనీయులు శ్రీ పివి శ్రీనివాసరావు.